నమస్తే, welcome to BizzBuzz. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుని చాలామంది అనుకుంటుంటారు, కానీ ఎంత చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలని ఒక క్లారిటీ ఉండదు. సో వీటిపై ఒక క్లారిటీ, ఒక ఐడియా ఇవ్వడానికి మనతో పాటు అయితే రెడీగా ఉన్నారు గానుగపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్ నుంచి శ్రీరామచంద్రమూర్తి గారు. సో వారితో మాట్లాడదాం. స్టాక్స్కి సంబంధించి చాలా విషయాలు కూడా మనం తెలుసుకుందాం. అలాగే స్టాక్స్కి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీరు సార్తో మాట్లాడి మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. Hello sir, welcome to our studio.
Hello అండి, నమస్తే అండి.
సో చూస్తున్నాం సార్, రోజు స్టాక్ మార్కెట్స్ అనేది రోజుకో విధంగా రోజుకొకలా ఉంటాయి. ఒకరోజు పాజిటివ్గా ఉంటాయి, ఒకరోజు నెగిటివ్గా ఉంటాయి. సో మొత్తంగా మరి ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి, సిచ్యుయేషన్స్ ఏంటి?
గత కొద్ది రోజులుగా మార్కెట్స్ అన్నీ కూడా పాజిటివ్గానే ఉన్నాయి. దానికి మేజర్ రీజన్స్ చూసుకుంటే యుఎస్ ఫెడ్ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గిస్తారు అనే ఒక బలమైన కారణం ఒకటి రావటం జరుగుతుంది. ఇప్పుడు యుఎస్ మీటింగ్స్, ఫెడ్ మీటింగ్ జరుగుతుంది. అలాగే మార్కెట్లో ఏంటంటే పాజిటివిటీ అంతా కనపడుతుంది. గ్లోబల్గా అన్సర్టనిటీ తగ్గింది. సో నిఫ్టీ అయితే 25,000 పైన ఉంది, 25,400 అలా ఉంది. కాబట్టి కొత్త గరిష్ట స్థాయిలో వస్తున్నాయి రోజు కూడా. సెన్సెక్స్ కూడా 83,079 గరిష్ట స్థాయి వస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే మార్కెట్స్లో అన్ని రకాల ఇండియన్ మార్కెట్కి బేసిక్గా మనం ఎప్పటి నుంచి అనుకుంటున్నాం అంతా పాజిటివిటీ ఉంది. So stable government, at the same time మంచి నిర్ణయాలు తీసుకోవటం, కార్పొరేట్ ఎర్నింగ్స్ బాగుండటం, అలాగే మంచి వర్షాలు పడటం, ఇవన్నీ మాన్సూన్ కూడా పాజిటివ్ ఉండి, అలాగే ఇప్పుడు ఆటోమొబైల్స్ రంగం పండగలకి సీజన్ స్టార్ట్ అయింది, అలాగే జాబ్స్ కూడా కొత్తగా వస్తున్నాయి. సో ఇవన్నీ కూడా పాజిటివిటీ కనపడి మార్కెట్స్ కూడా అది రిఫ్లెక్ట్ అవుతుంది పాజిటివ్గా. So buy and dip strategy తీసుకోవచ్చు, అంత మార్కెట్స్ ప్రజెంట్ అయితే పాజిటివ్గానే కనపడుతున్నాయి, వెళ్తున్నాయి.
ఓకే సార్, ఇప్పుడు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న కొత్త వారు ఎంత ఇన్వెస్ట్మెంట్తో వెళ్ళాలంటారు?
ఈ క్వశ్చన్స్ చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మేడం. మనం స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నామో ఒకటి రెండు సార్లు మేము చెప్పేది ఇదే, మీ అమౌంట్ మొత్తం ఫ్రీ అమౌంట్ ఉండాలి. అంటే మీరు బారోడ్ చేయకూడదు, ఎక్కడ అప్పులు చేసి తేకుండా మీ ఫ్రీ అమౌంట్తో ఇన్వెస్ట్ చేయండి. అట్ the same time ఆ అమౌంట్తో ఇమ్మీడియట్గా అవసరం ఉండకూడదు. అంటే ఒక 2-3 ఇయర్స్ ఈ అమౌంట్తో నాకు సంబంధం లేదు అనే అమౌంట్ ఎంతైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ చూసుకుంటే 100 రూపీస్ కంపెనీ నుంచి 10,000 రూపీస్ షేర్ ఉన్న కంపెనీ వరకు ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ వచ్చింది, అది మంచి లీడింగ్ టాప్ కంపెనీ. ఇప్పుడు ప్రైస్ వచ్చి 180 అలా ఉంది. అంటే ఒక 200 రూపాయల్లో కూడా మంచి క్వాలిటీ కంపెనీస్ ఉన్నాయి. టాటా స్టీల్ ఉంది 120, 130, 140 అలా ఉంది. కెనరా బ్యాంక్ ఉంది 111 అలా ఉంది. సో 100 రూపాయల కంపెనీలు ఉన్నాయి. అలాగే బ్లూ చిప్ కంపెనీస్లో 1000, 2000, 3000 కూడా ఉన్నాయి. కాబట్టి మన యొక్క బడ్జెట్ని బట్టి, మన యొక్క బట్టి మనం ఏ కంపెనీలు మిడ్ క్యాప్కి వెళ్ళాలా, లార్జ్కి వెళ్ళాలా, స్మాల్ క్యాప్కి వెళ్ళాలా సెలెక్ట్ చేసుకోవాలి. అట్ the same time కొంచెం బారోడ్ మనీ కాకపోతే ఇప్పుడు స్మాల్ క్యాప్ కంపెనీస్ కొంచెం పర్ఫార్మెన్స్ రావడానికి కొంత టైం పడుతుంది. లార్జ్ క్యాప్ అయితే ఇమీడియట్గా పర్సంటేజ్లో మనకి డిఫరెన్స్ వస్తుంది అనమాట.
సో మనం ఇప్పుడు బిగినర్స్ గురించి చూసుకుంటే వాళ్ళు స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయాలి, త్వరగా ఎర్న్ చేయాలనుకుని చాలా ఆతృతగా ఉంటుంటారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళు కొన్ని మిస్టేక్స్ కూడా చేస్తుంటారు వాళ్ళకు ఐడియా లేకుండా.
అవును,
సో మరి వాళ్ళకి ఎలాంటి గైడెన్స్ కావాలి ఈ సమయంలో?
కొన్ని కాదు మేడం, మేజర్ మిస్టేక్స్ చేసుకొని వాళ్ళు చేతులారా మొత్తం స్పాయిల్ చేసేసుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చెప్పటం వాళ్ళకి ఏంటంటే మార్కెట్లో చాలా డబ్బు ఇమీడియట్గా చాలా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి అనే ఒక భ్రమ వల్ల, లేకపోతే ఒక తెలియనితనం వల్ల కానీ, లేకపోతే తెలిసినా కానీ ఒక టెంప్టేషన్ అవటం వల్ల కానీ, రియాలిటీ మర్చిపోవటం వల్ల వాళ్ళు ఎక్కువ హెవీ ఇన్వెస్ట్మెంట్, హెవీ బెట్టింగ్ చేసేస్తున్నారు, స్పెక్యులేషన్ చేస్తున్నారు. ఈవెన్ నిన్న కూడా మన సీతారామన్ గారు కానీ సెబీ చైర్మన్ గారు చెప్పేది ఏంటంటే స్పెక్యులేటివ్ యాక్టివిటీస్ ఎక్కువ రావటం అనేది ఇది మార్కెట్లో డేంజరు. అలా చేసే వాళ్ళందరికీ కొంచెం అవేర్నెస్ ఇవ్వాలి అని. స్పెక్యులేటివ్ రాదు డబ్బులు. ఆ స్పెక్యులేషన్ కూడా ఎవ్రీ టైం ప్రతి నిమిషం స్పెక్యులేట్ చేసి చాలామంది స్కాల్పింగ్ అంటారు, జస్ట్ 2 మినిట్స్కి 5 మినిట్స్ ట్రేడ్ చేస్తామంటారు. సో వీళ్ళందరికీ ఏంటంటే ఎంజాయ్మెంట్ వస్తుంది తప్ప డబ్బులు రావు. స్కాల్పింగ్స్లో కానీ ఇప్పుడు క్యాండిల్స్ని ఫాలో అవుతాం, ఓన్లీ 5 మినిట్స్ క్యాండిల్ని చూసుకుంటూ దాన్నినే ఫాలో అవుతామంటే ఓన్లీ క్యాండిల్ అనేది చాలామందికి టెక్నికల్స్ తెలుసు అనుకుంటారు, కానీ ఓన్లీ క్యాండిల్ స్టిక్ ఫాలో అయితే క్యాండిల్స్ మీకు జరిగిపోయిన దాన్ని చూపిస్తుంది, జరిగేదాన్ని చెప్పదు. సో ప్రీవియస్ క్యాండిల్ని బట్టి మనం ఫ్యూచర్ క్యాండిల్ని ప్రెడిక్ట్ చేయలేము. ఓన్లీ క్యాండిల్తో రాదు సక్సెస్. కాబట్టి ఏంటంటే దాన్ని డెప్త్ అర్థం చేసుకోవాలి. ఓన్లీ 5 మినిట్స్ ఎవరైనా కానీ 2 మినిట్స్ 5 మినిట్స్ అలాంటి క్యాండిల్స్తో ట్రేడ్ చేసే వాళ్ళందరికీ కూడా ఎక్కువ శాతం ఏమవుద్దంటే టెంప్టేషన్ వస్తుంది తప్ప, లేకపోతే ఒక రకమైన ఎంజాయ్మెంట్ వస్తుంది కానీ డబ్బులు అయితే రావు. ఇక్కడ మన స్టాక్ మార్కెట్కి వచ్చేది మేజర్గా మనీ సంపాదించాలి. మనీ సంపాదించాలంటే కొంత టైం హారిజన్ కరెక్ట్గా ఇవ్వగలగాలి. సో ఇంట్రాడే చేయాలన్నా లేకపోతే ఇన్వెస్ట్మెంట్ చేయాలన్నా మీకు ఆ టెక్నికల్స్ పర్ఫెక్ట్గా వస్తేనే మీరు సక్సెస్ అవుతాం. సో నా పాయింట్ ఏంటంటే ట్రేడింగ్ చేయటం నెంబర్ ఆఫ్ ట్రేడ్స్ ఇంపార్టెంట్ కాదు, నెంబర్ ఆఫ్ సక్సెస్ఫుల్ ట్రేడ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ ఏదైనా కానీ. ఇప్పుడు ఆ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ కానీ ట్రేడింగ్ డెసిషన్స్ కానీ number of successful decisions, number of trades, ఎన్ని ట్రేడ్స్ చేసాం కాదు, ఎంత క్వాలిటీ ట్రేడ్స్, ఎంత సక్సెస్ఫుల్ ట్రేడ్ చేసాం అనే దాని మీద మనకి మనీ ఇన్కమ్ ఆధారపడి ఉంది. అది నా యొక్క రిక్వెస్ట్.
సో మరి ఈ ఇన్వెస్ట్ చేసేటప్పుడే ఎలాంటి రూల్స్ తీసుకోవాలి, ఎలా ఫాలో అవ్వాలి అంటారు?
ఎగ్జాక్ట్లీ మేడం, ఇప్పుడు చాలామంది ప్రొఫెషనల్స్కి అన్ప్రొఫెషనల్స్కి ఇక్కడే డిఫరెన్స్ ఉంది. అన్ప్రొఫెషనల్స్ ఏం చేస్తారంటే ట్రేడ్ కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ చేసేసి ఆ తర్వాత ఆలోచిస్తారు.
ప్రొఫెషనల్స్ ఏంటంటే ట్రేడ్ చేసే ముందే ఆలోచిస్తారు. ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడ్ కానీ చేసే ముందే ఏం చేస్తున్నాము, దీనిలో రిస్క్ ఎంత ఉంది, రివార్డ్ ఎంత ఉంది, ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఒకవేళ నేను అనుకుంది అవ్వకపోతే ఎంత లాస్ ఎంత అవుతాం, లేదు ఒకసారి నేను అనుకుంది అయితే ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఇవన్నీ మంచి చెడు అన్నీ ముందే ఆలోచించుకొని డెసిషన్ తీసుకొని ఆ డెసిషన్ తగ్గట్టుగా ఇంప్లిమెంటేషన్ చేస్తాం. ఇదే ప్రొఫెషనల్కి అన్ప్రొఫెషనల్కి తేడా. అన్ప్రొఫెషనల్ ఏం చేస్తాం, ఎవరైతే చెప్పారు గబక్కన మిస్ అయిపోతున్నాం. ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ చూడండి, ఆల్రెడీ ఇప్పుడు బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ నేను లిస్ట్ అయింది, 180 190 రూపీస్ ఉంది, 79 ఆల్మోస్ట్ 130% పైకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అన్ప్రొఫెషనల్ ఏం చేస్తాడంటే ఏదో ఒకటి రేట్ ఇమీడియట్గా కొనేసేద్దాం, ఇప్పుడు కొనేసేసి ఒక 10 రూపాయలు చాలు లేకపోతే ఒక 5 రూపాయలు చాలు అమ్మేసేద్దాం అనుకొని వాళ్ళు అలా కొనేస్తుంటాం. రియాలిటీ అంటే యాక్చువల్గా అది 130% పెరిగింది, కంపల్సరీ కొంత అట్లీస్ట్ రిట్రేస్మెంట్ వచ్చినప్పుడు కొనేవాళ్ళు ప్రొఫెషనల్స్. అన్ప్రొఫెషనల్ ఏం చేస్తాం, గబక్కన రేపు మార్కెట్ ఇప్పుడు ఓపెన్ అవటం ఏదో ఒకటి చేసేద్దాం, ఏదో ఒకటి కొనేసేద్దాం, ఎంతో కొంత రావాలి, 10 రూపాయలు వచ్చినా చాలు, 20 రూపాయలు వచ్చినా చాలు అని వాటి వెనకాల హై లెవెల్లో ట్రేడ్ చేసే వాళ్ళని స్పెక్యులేషన్స్ అంటాం. ఏదైనా రేట్ ఆల్రెడీ పెరిగాక కూడా ఇంకా స్పెక్యులేట్ చేసి ఆ స్పెక్యులేషన్ వాళ్ళకి ఏమవుద్దంటే చాలా తీవ్రమైన నిరాశ వస్తుంది అనమాట, బాగా లాసెస్ అవి అవుతుంటాయి. సో అలాంటివన్నిటి కూడా మనం మిస్టేక్స్ అన్నీ కూడా 1-2 సార్లు ఆలోచించుకొని డబ్బు నాది, ఎంత ఇన్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎంత ఏ రేట్లో కొంటున్నాను, అది బిలీవబుల్లా నిజమా కాదా, ఓకే ఈ రేట్లో నాకు రిస్క్ ఎంత ఉంది, రివార్డ్ ఎంత ఉంది, అక్కడి నుంచి పైకి వెళ్ళొచ్చు, వెళ్ళే ఛాన్స్ ఎంత ఉంది, కిందకి వెళ్ళే ఛాన్స్ ఎంత ఉంది, ఇప్పుడు అక్కడి నుంచి పైకి వెళ్ళే ఛాన్స్ ఎంత ఉంటుంది, 30% ఉంటుంది, కిందకు వచ్చే ఛాన్స్ 70% ఉంది. సో ఎక్కువ మనకి ఏంటంటే 30% డౌన్ సైడ్, 70% హై సైడ్ ఉండే చోట ఎంటర్ అయ్యామనుకోండి సక్సెస్ రేట్ ఉంటుంది. అదే మెయిన్ ఇక్కడ.
సో మరి ఈ ఫీల్డ్లోకి రావాలంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమై ఉండాలి? సో ఎలాంటి ఐడియా ఉండాలి?
ఇవాళ రేపు అందరికీ కూడా మినిమం గ్రాడ్యుయేషన్ అయితే కంపల్సరీగా ఉంది మేడం. అసలు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఎలిజిబుల్, ఎందుకంటే వాళ్ళకి ఒక కంపెనీని ఐడెంటిఫై చేయటం కానీ వాళ్ళని ఒక అంటే ట్రైన్ చేస్తే నేర్చుకునే పరిస్థితులు అందరూ ఉన్నారు. ఇప్పుడు ఎవరికి కూడా ఇవాళ అన్క్వాలిఫైడ్ పర్సన్స్ ఎవరు ఉండలేదు. సో మినిమం క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేషన్ ఉంటే మైండ్ అర్థమవుతుంది చెప్పేది ఏంటి లాజిక్ అంతా కూడా. సో we can వీళ్ళందరూ ఎవరైనా ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అందరూ కూడా సెట్ అవుతారు దీనికి. వీళ్ళు సెట్ కారు అని ఎవరు లేరు. ఎందుకంటే ఈ మార్కెట్లో కావాల్సింది లాజిక్, ఎక్కువ లాజిక్ అంటే తర్కం అనమాట. ఎక్కడ ఆ లాజిక్ నేర్చుకుంటే చాలు.
ఓకే, ఇప్పుడు మనం IT చూసుకోవచ్చు, ఆటో ఎలక్ట్రికల్స్, ఫార్మా, ఇలా చాలా కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పుడున్న ట్రెండింగ్లో ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు? మీ ఐడియా, మీ సలహా ఏంటి?
ఇదే మనం గత కొన్ని రోజుల నుంచి కూడా ఈ టాపిక్ మనం చెప్తున్నాం. ఇప్పుడు ఉన్న సీజన్లో ఆటోమొబైల్ కంపెనీస్ ఇప్పుడు నెక్స్ట్ రాబోయే సీజన్లో రావచ్చు. అలాగే ఫార్మా ఆల్రెడీ లీడింగ్లో ఉంది, ఫార్మాని బై అండ్ డిప్స్గా చేసుకోవచ్చు. IT బాగుంది, IT కూడా హయ్యర్ హైస్ వెళ్తున్నాయి, హై టైంలో ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా డిక్లైన్స్లో బై చేసుకోవాలి IT దగ్గరికి వచ్చేపాటికి. అలాగే ఫైనాన్స్ కంపెనీస్ బాగున్నాయి. తర్వాత ఇప్పుడు ఇంకా బడ్జెట్ రేపు టూ డేస్లో కనుక యుఎస్ ఫెడ్ కనుక రేట్స్ తగ్గిస్తే ఇంకా ఇవన్నీ కూడా ఫ్లోరిష్ అవుతాయి. కాబట్టి ఏంటంటే కొంచెం అన్నింటిలో బాగానే ఉన్నాయి, కాషియస్గా ఉండి మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి ఈ సెక్టర్స్ అన్నీ కూడా. బాగా డౌన్ ఉన్న సెక్టర్ని చూస్తుంటే ఏం కనపడుతుందంటే బాగా డౌన్ అండ్ అండర్ పెర్ఫామ్ అవ్వాల్సిన సెక్టర్స్ కూడా ఆల్మోస్ట్ వచ్చేస్తున్నాయి పైకి. ఇప్పుడు ఈ ఓన్లీ డిఫెన్స్ సెక్టరు, ఈ యొక్క ఈ సెక్టర్, రైల్వే సెక్టర్ మాత్రమే డౌన్ ఉన్నాయి. సో అవి కూడా రివైవల్ నెక్స్ట్ మంత్లో ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి బాగా డౌన్ ఉంది. అవి కొంత ఒక 10% 20% ఎవరైనా ఇన్వెస్ట్ చేయలేని వాళ్ళందరూ కూడా దానిలో ట్రై చేయొచ్చు. ఎందుకంటే బాగా బాటంలో ఉన్నాయి కాబట్టి రాక్ బాటంలో మీరు కొంత అమౌంట్ దానిలో ఇన్వెస్ట్ చేసుకోవటం ద్వారా లాంగ్ టర్మ్ బెనిఫిట్స్ పొందొచ్చు.
సో ఇప్పుడు ఈ ఫీల్డ్లో ఫస్ట్ ఇన్వెస్ట్, నెక్స్ట్ వచ్చేసి అప్ అండ్ డౌన్స్, నెక్స్ట్ వచ్చి షేర్ ఎర్నింగ్ తీసుకోవడం అనేది. సో మరి ఈ సమయంలో అప్ అండ్ డౌన్స్ చవి చూసిన వాళ్ళు ఏమేం రూల్స్ పాటించాలంటారు? సో అప్ అండ్ డౌన్స్ని ఎలా లిస్ట్ చేయాలనుకుంటారు, ఎలా గుర్తించాలి, ఎలా ఐడెంటిఫై చేయాలి?
Excellent question madam. మనకి ఫస్ట్ మీరు అన్న పాయింట్లోనే భావం క్లియర్గా అర్థం చేసుకోవాలి అందరూ కూడా. దీనిలో అప్పే కాదు డౌన్ కూడా ఉంటుంది. ఓన్లీ అప్పే నేను చూస్తాను, ఓన్లీ అప్లోనే నేను ఉంటాను అనేది ముందు ఆ ఫీలింగ్లోంచి బయటకు రావాలి. అంటే markets any time crash down అవ్వచ్చు అనేది ఫస్ట్ మనం ఎంటర్ అయ్యేటప్పుడే మనకి ఆ యాక్సెప్టెన్స్ రావాలి. ఇదంతా ఒక అన్సర్టనిటీ. ఇప్పుడు నిన్న మార్నింగ్, ఇవాళ మార్నింగ్ న్యూస్ ఆ పేజర్ బాంబ్స్ పేలే లిబియాలో, దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, అది కొంచెం ఇంటెన్సిఫై అయిపోతే మళ్ళీ 4 రోజుల తర్వాత ఇప్పటిదాకా పాజిటివ్ ఉన్న మార్కెట్ నెగిటివ్ అయిపోవచ్చు. సో ఏదైనా ఏ నిమిషానికి ఏదైనా జరగచ్చు. So this business entirely depends on uncertainty. So ఆ అన్సర్టనిటీని యాక్సెప్ట్ చేయగలగాలి. ఇప్పుడు ఈ కంప్లీట్గా ఈ ఫీల్డ్, ఈ జర్నీ మొత్తం కూడా అన్సర్టనిటీలో ఉంది, which is not in our control. ఆ అన్కంట్రోలబిలిటీని యాక్సెప్ట్ చేసి మనం కంట్రోల్గా ఉండాలి. సో మనం దాన్ని ఎటు కంట్రోల్ చేయలేం కాబట్టి మనం కంట్రోల్గా ఉండాలి. Always you should be in your control. ఎప్పుడు ఎవరైతే కంట్రోల్లో ఉంటారో, వాళ్ళు సెల్ఫ్ కంట్రోల్లో ఉంటారో వాళ్ళకి సక్సెస్ రేట్ ఎక్కువ ఉంటుంది.
సో సెల్ఫ్ కంట్రోల్ ఎలా ఉంటాం అంటే బిఫోర్ ఇన్వెస్ట్మెంట్ ఓన్లీ ఎక్కువైనా ఈ ట్రేడ్ ఎంతవరకు ఇన్వెస్ట్మెంట్గా, నేను ట్రేడింగ్గా, లేకపోతే ఎంత టైం హార్జన్ చేయాలి, ఈ మార్కెట్స్ ఫాలో అవుతున్నప్పుడు ప్యానిక్ అయిపోవటం అలాంటివి తగ్గించుకోవాలి. సో ఎప్పుడు యాడ్ చేసుకోవాలి, లేకపోతే ఎప్పుడు రీఇన్వెస్ట్మెంట్స్ ఎలా చేసుకోవాలి. అందుకే కంపెనీ ప్రొఫైల్స్ని బాగా గమనించాలి. ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉన్న కంపెనీస్లో మనం కనుక ఉంటే ఆ కంపెనీస్ తగ్గినా కానీ మళ్ళీ లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అవుతుంటాం. సో ఇవన్నీ రోజు చెప్పేవి మేడం. కాకపోతే ఏంటంటే ఇవే బేసిక్స్, ఎప్పుడు మాట్లాడినా అయ్యే రూల్స్ అనమాట. ఆ రూల్స్ని ఎవరైతే స్టిక్ అవుతామో వాళ్ళు సక్సెస్ అవుతాం. సో ఆ రూల్స్ ఇందులో కూడా రూల్స్ ఉన్నాయి, మన ఇష్టం కాదు, ఒక పద్ధతి ప్రకారం ఒక స్టాండర్డ్స్ ఏదైనా కానీ, ఇప్పుడు చార్ట్ చూసేటప్పుడు కానీ, లేకపోతే బ్యాలెన్స్ షీట్ చూసేటప్పుడు కానీ, ఇన్వెస్ట్మెంట్స్లో కానీ ఒక రూల్స్ అనేవి మనం ఫ్రేమ్ చేసుకోవాలి. అంటే ఫలానా పిఈ రేషియో ఎంత ఉండాలి, సో వాళ్ళు కంటిన్యూగా ఇప్పుడు ఒక ఇన్వెస్ట్మెంట్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ని ఒక కంపెనీ సెలెక్ట్ చేసుకోవాలనుకోండి, బేసిక్గా ఏంటి ఎవరేజ్ చెప్పంగానే అది మనం ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు. ఫస్ట్ లాస్ట్ 5 years ఎలా ఉంది ఒకసారి బ్యాలెన్స్ షీట్ చూసుకోండి, P&L statement చూసుకొని ప్రాఫిట్స్ ఉన్నాయా, డివిడెండ్స్ ఇస్తున్నారా, ఆ ప్రాఫిట్స్ కంటిన్యూగా గ్రో అవుతుందా, సేల్స్ ఎలా ఉన్నాయి, సేల్స్ ప్యాటర్న్, ఇవన్నీ ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ మనం కనుక టైం స్పెండ్ చేయగలిగితే ఆ కంపెనీ యొక్క అవుట్పుట్ మనకు తెలుస్తుంది. ఆ కంపెనీ ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ మనకు తెలుస్తుందో మనకి ధైర్యంగా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోగలం. ఈవెన్ మార్కెట్స్ ఫాలో అయినా కానీ మనకి ధైర్యం ఉంటుంది. ఆ ధైర్యం వల్ల ఏమవుతుందంటే మనం ఇంప్లిమెంట్ చేసుకుంటాం, హోల్డ్ చేసుకుంటాం, మళ్ళీ కావాలంటే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటాం. సో కాబట్టి ఏంటంటే అలాంటి ధైర్యం కావాలంటే ఏం కావాలి, నాలెడ్జ్ కావాలి. నాలెడ్జ్ ఉండటం వల్ల మనం సక్సెస్ అవుతాం. దానికి కంపల్సరీ ఒక ట్రైనింగ్ కానీ, ఒక సెమినార్స్ అటెండ్ అవ్వటం, ఒక వర్క్షాప్ అటెండ్ అవ్వటం, సో ఒక నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోవటం, ఇవన్నీ చేసుకోవటం వల్ల మీకు రూట్ అర్థమవుతుంది. ఆ రూట్లో సక్సెస్ రూట్ వెళ్ళటం వల్ల మీరు డెసిషన్స్ క్లియర్గా తీసుకుంటారు, దానివల్ల మంచి రిజల్ట్ వస్తాయి. ఇది జరిగేది.
సో మరి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్ ఒక సర్వీసెస్ ఏంటి? సో మీ దగ్గరకు వచ్చే వారికి ఎలాంటి కోర్సెస్ దీనికి సంబంధించి ఆఫర్ చేస్తున్నారు? ఎలా ఉంటుంది టోటల్గా?
ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మేము ఈ యొక్క కోచింగ్ని మేము డిజైన్ చేసాము. అంటే ఒక పర్సన్ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, అలాగే స్వింగ్ ట్రేడ్స్ చేసుకోవాలి, అలాగే ఇంట్రాడే కూడా చేయగలగాలి. సో అలాంటి స్థితికి ఒక మనిషిని మనం తీసుకెళ్లే ఉద్దేశంతోనే ఈ అకాడమీ స్టార్ట్ చేసాం. దీనిలో ఇప్పుడు నెక్స్ట్ మండే నుంచి కొత్త బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి. సో ఈవెన్ టైమింగ్స్ వచ్చి 7 to 8 అలా ఉంటుంది టైమింగ్స్. సో ఆ టైమింగ్స్లో మీరు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది. సో మీరు వచ్చి ఆ యొక్క క్లాసెస్లో జాయిన్ అవటం ద్వారా మీకు అంత ఫైనాన్షియల్ లిటరేట్ అనేది అయిపోతారు. ఇప్పుడు దాకా ఇల్లిటరేట్ అంటే నా ఉద్దేశం ఇందులో సక్సెస్ అయ్యే రూల్స్ తెలుసుకోకపోవటం వల్ల మనం ఫెయిల్ అవుతున్నాం. అలాంటివి లేకుండా మీకు అసలు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఈ టెక్నికల్ అనాలిసిస్ ఏంటి, ఫండమెంటల్ అనాలిసిస్ ఏంటి, అలాగే టెక్నికల్ ఇండికేటర్స్ ఏమేమి ఉంటాయి, సో ఆ ఇండికేటర్స్ని ఎలా కన్సల్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు మేము డీటెయిల్గా చెప్తాం. అలాగే తర్వాత లైవ్ కోచింగ్ ఇస్తాం. సో లైవ్ మార్కెట్లో మీకు కోచింగ్ ఇస్తాం కాబట్టి మీకు ప్రాక్టికల్ ఓరియంటెడ్ ట్రైనింగ్ ఉంటుంది. సో మీ యొక్క డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతుంటాయి.
సో మరి ట్రేడింగ్ అకాడమీలో ఎలా ఎర్న్ చేయాలి? సో మీ దగ్గర నుంచి ఇప్పటివరకు ఎంతమంది స్టూడెంట్స్ వెళ్ళి ఆ ఫీల్డ్లో సెటిల్ అయ్యారు?
మా దగ్గర నుంచి దాదాపు ఒక 300 మెంబర్స్ దాకా మేము చెప్పామండి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి. సో 300 మెంబర్స్లో ఆల్మోస్ట్ అందరూ కూడా ట్రేడింగ్లో పర్ఫెక్ట్ అవుతున్నారు. సో ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడింగ్ కానీ వాళ్ళు మళ్ళీ మీకు ఇక్కడ మేము ఇచ్చే మళ్ళీ ఒక ఆఫర్ ఏంటంటే ఎప్పుడైనా మీరు ఓకే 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 చెప్పండి.
సార్ కాలర్ ఉన్నారు, మనం కంటిన్యూ చేద్దాం, కాలర్తో మాట్లాడదాం. శివరామరెడ్డి ఖమ్మం నుంచి. నమస్తే అండి శివరామరెడ్డి గారు. శివరామరెడ్డి గారు
Hello sir, madam, good morning madam.
Morning అండి. సార్ ఉన్నారు, మీ డౌట్ ఏంటో సార్తో మాట్లాడండి.
నమస్తే సార్.
Hello, good morning sir.
నమస్తే sir.
Sir, ఇప్పుడు ఫ్యూచర్లో gold silver future contract buy చేశాను. అది బైలోనే ఉండమంటారా లేకుండా ఎగ్జిట్ కామంటారా? నిన్న సెల్లింగ్ వచ్చింది.
అవునండి అవునండి, ఈ 2 రోజులు కొంచెం
నేను నిన్న బై మొన్న 2 డేస్ బ్యాక్ బై చేశాను సిల్వర్ గోల్డ్ ఫ్యూచర్లో. మైనస్లో ఉన్నాను ఇప్పుడు. అది వెయిట్ చేయమంటారా, ఏమైనా ఎగ్జిట్ కామంటారా?
ఒక్కసారి మీకు దగ్గర దగ్గర ఉంటే ఎగ్జిట్ అయిపోండి. ఎందుకంటే నెక్స్ట్ ఈ ఫెడ్ మీటింగ్ ఉంది కదా, చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక 2 డేస్ మీరు పొజిషన్స్ హెడ్జ్ అన్నా చేసుకోండి, నెక్స్ట్ కాంట్రాక్ట్ సెల్ చేసి లాక్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ 2 డేస్ అవుట్కమ్ ఉంది. ఒకవేళ పాజిటివ్ రిజల్ట్ వచ్చిందంటే చాలా ఇంపాక్ట్ అవుతుంది గోల్డ్కి. కాబట్టి మీరు లాక్ చేసుకోండి ప్రజెంట్. సో రేపు మండే వరకు మీరు హెడ్జ్ చేసేసేయండి. అంటే నెక్స్ట్ కాంట్రాక్ట్ సెల్ చేయడం ద్వారా ఉన్న లాస్ లాక్ అయిపోద్ది. సో ఆ తర్వాత మండే తర్వాత మనం ఈ మార్కెట్ యొక్క రిజల్ట్ వచ్చేస్తుంది కాబట్టి దాని తర్వాత ఏదర్ సైడ్ ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇంకా ఫర్దర్ డ్యామేజ్ అవ్వకుండా ప్రజెంట్ అయితే లాక్ చేసుకోండి.
సో ఇప్పుడు మన కాలర్ అడిగినట్టు గోల్డ్ సిల్వర్ సో మీరు చెప్పారు, ఏంటి సార్ దీని గురించి ఒక క్లారిటీగా చెప్తారా?
ఇప్పుడు ఈక్విటీస్ ఎలా చేసుకోవచ్చు, అలాగే కమోడిటీస్ కూడా ఉంది. కమోడిటీస్లో గోల్డ్, సిల్వర్, అలాగే క్రూడ్, ఇవన్నీ క్రూడ్ ఆయిల్ ఇవి చేసుకోవచ్చు. అయితే ఇంకా బెనిఫిట్ ఏంటంటే కమోడిటీ మార్కెట్ మార్నింగ్ 9 కాడి నుంచి రాత్రి 11 దాకా ఉంటుంది. కాబట్టి ఈ ఈక్విటీ మార్కెట్ 3:30తో క్లోజ్ అయిపోతుంది, కమోడిటీ అయితే నైట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇవి కూడా సేమ్ టెక్నికల్స్. ఇప్పుడు ఈ ట్రైనింగ్లో ఏంటంటే మేము కమోడిటీ ట్రైనింగ్ కూడా ఇస్తాం. సేమ్ ఇవే టెక్నికల్స్ అక్కడ కూడా వర్కౌట్ అవుతాయి. సో కమోడిటీలో కూడా మంచిగా గోల్డ్, సిల్వర్ అడ్వాంటేజ్ తీసుకోవచ్చు, చేసుకోవచ్చు ట్రేడింగ్ అది కూడా. అయితే ఏంటంటే ఏదైనా ఒకటి రిస్క్ మేనేజ్మెంట్ క్లియర్గా ఉండాలి. సో అన్సర్టనిటీస్ని ఎలా హ్యాండిల్ చేయాలో ఉండాలి బేసిక్స్. అలాగే చార్ట్స్ ప్యాటర్న్ కరెక్ట్గా చూడగలిగితే మనకి దానిలో కూడా మంచి సక్సెస్ ఉంది. అలాగే గోల్డ్ సిల్వర్లో ఏమంటే ఒకవేళ కమోడిటీస్లో తక్కువ క్వాంటిటీ కూడా ఉంటుంది. 1 గ్రామ్, అదే 10 గ్రామ్స్, లేకపోతే 1 kg silver ఇలాంటివి కూడా చేయటం వల్ల ఆపర్చునిటీ బేస్. మొన్న సిల్వర్ ఉంది 83,000 దగ్గరికి వచ్చింది, అక్కడ ఇన్వెస్ట్మెంట్కి మంచి ఆపర్చునిటీ, అక్కడ బై కాల్ ఇచ్చాం. ఇప్పుడు అది 90 రేంజ్లోకి వచ్చింది. అలాగే గోల్డ్ కూడా మొన్న 72 ఆ రేంజ్ వచ్చినప్పుడు బయింగ్ చేసాం. సో అలా ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఎక్కడ ఆపర్చునిటీ ఉందో అక్కడ మనం ఎంటర్ అవ్వచ్చు. సో అలాంటి ఆపర్చునిటీస్ అన్నింటినీ ఐడెంటిఫై చేయటం ఎలా, వాటిలో ఎలా ఇన్వెస్ట్ చేయాలనేది కూడా ట్రైనింగ్ ఇస్తాం మీకు.
సో మరి మీ ట్రేడింగ్ నుంచి చాలా మంచి రెస్పాన్స్ కూడా, పాజిటివ్ రెస్పాన్స్ కూడా వస్తుంది, చాలా దూసుకుపోతుంది. సో మరి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా కన్సల్ట్ అవ్వాలి, బ్రాంచెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
మాకు ప్రెసెంట్ వచ్చి నిజాంపేటలో ఉందండి మెయిన్ ఆఫీస్ వచ్చి. So Raghureddy functional back side. So అయితే మీరు ఈ కాంటాక్ట్ నెంబర్స్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో తర్వాత 9000838555 నెంబర్స్, అలాగే 8008968277 ఈ రెండు నెంబర్స్ మా రెగ్యులర్ నెంబర్స్. ఈ నెంబర్స్ కాంటాక్ట్ చేయండి, మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అసలు మీకంటూ అసలు మాతో పని లేకపోయినా ఊరికే ఒక అడ్వైస్ కావాలన్నా కూడా మాకు జాయిన్ అవ్వకపోయినా పర్వాలేదు. మీరు ఒకసారి మీకేమన్నా స్టాక్స్ మీద కానీ ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీకు ఒక ఓకే మేము ఉన్నాం, మీకు ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ మేము ఇవ్వగలం. సో నాతో పాటు అరౌండ్ నా స్టూడెంట్స్ ఒక 50 మెంబర్స్, నా స్టూడెంట్స్ కోర్ మెంబర్స్ని మేము ఒక అడ్వైజరీ టీమ్గా తయారు చేసుకున్నాం. కాబట్టి మీకు ఎటువంటి స్టాక్ గురించి ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా మీకు మేము రెడీగా మంచి క్వాలిటీ సర్వీస్ ఇవ్వగలం. సో కాబట్టి మీరు మేము కూడా మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు గానుగపాటి అకాడమీ ఉంది, ఒకసారి కాంటాక్ట్ అయ్యి ఈవెన్ మెసేజ్ చేసినా కానీ మేము మీకు మంచి స్టాక్ మార్కెట్ గురించి, మ్యూచువల్ ఫండ్స్ గురించి, అలాగే ఇన్వెస్ట్మెంట్స్ గురించి సరైన అడ్వైజ్ ఇవ్వగలం.
సో మరి మీ దగ్గరకు వచ్చే వారికి ఎంతమంది, ఎంత సమయం పడుతుంది కోర్స్ నేర్చుకోవడానికి?
ఈ కోర్స్ వచ్చి 2 months పడుతుంది మేడం, మినిమం 2 months course. ఆ తర్వాత ఏంటంటే ఇంకా మేము 2 months వరకు అడ్వైజరీ కూడా ఇస్తాం. ఆ తర్వాత 2 months తర్వాత ఇంకా నెక్స్ట్ అర్థం కాలేదు, ఇంకా బేసిక్స్ ఇంకా మనం ఒకసారి ఉన్నాయంటే ఇంకొక నెల కూడా మీరు మళ్ళీ ఇంకో బ్యాచ్లో కూడా ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. సో మీరు వచ్చేదాకా మేము మీకు ట్రైనింగ్ ఇస్తాం. కాబట్టి మీరు రావటం, మీరు మంచి ప్రొఫెషనల్ అయ్యేదాకా మీరు మాతో అసోసియేట్ అవ్వచ్చు, అలాంటి ట్రైనింగ్ ఇస్తాం మీకు.
Okay sir, thank you. So stock మార్కెట్స్కి సంబంధించి చాలా విషయాలు షేర్ చేశారు, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, ఇప్పుడున్న సిచ్యుయేషన్లో ఎందులో ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అని మంచి సలహాలు కూడా ఇచ్చారు. Once again thank you sir.
Thank you అండి, నమస్తే అండి.
సో ఇది ఇవాల్టి బిజ్ బజ్. చూస్తూనే ఉండండి hmtv.